మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. నీళ్ళ కోసం యాతన, నీళ్ళ కోసం యాతన. సీఎం నియోజకవర్గంలోనే తాగు తాగునీటి సమస్యలు. వీళ్ళకు నీళ్ళిచ్చే ముఖమేనా? వీళ్ళకి నీళ్ళిచ్చే ముఖమేనా? వీళ్ళకి నీళ్ళిచ్చే తెలివి ఉందా? మంచి నీళ్లు తాగనీకి నీళ్లు. మిత్రులారా, దుశ్చర్ల సత్యనారాయణ పెద్దన మాట అనుండే, మహాత్మా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి మాకేమొచ్చింది, తాగే నీళ్ళల్లో గుక్కడి విషం వచ్చిరని. ఇన్నేళ్ల పాలనల వీళ్ళ పాలనలా వీళ్ళ ముండమోపి పాలనలా మంచి నీళ్ళు ఇయ్యలే. అందుకనే నల్గొండ మొత్తం నాశనం అయిపోయింది ఫ్లోరైడ్ తోటి. కానీ నీళ్ళిచ్చే తెలివి లేని వాళ్ళు పెద్ద పెద్ద మాటలు హామీలు ఇచ్చి గద్దెనెక్కి తెలంగాణ ప్రజల్ని రోడ్డు మీద నిలబెట్టిర్రు, రోడ్డు మీద నిలబెట్టిర్రు. మిత్రులారా మిత్రులారా ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. కనీసము చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి ఆ హాస్టళ్ళల్లో భోజనం పెట్టే తెలివి లేదు, తాగు నీళ్ళిచ్చే తెలివి లేదు, ఇంకా దవాఖాన్ల సౌకర్యాలు కల్పించే తెలివి లేదు, రైతులకి కాలువల ద్వారా నీళ్ళిచ్చే తెలివి లేదు. ఏం దేనికి ఉన్నారు? గాలి మాటలు చెప్పి గాల్లో తిరగనీకున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా.